జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించాలనే లక్ష్యంగా sullurpeta నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో చురుగ్గా పనిచేయడానికి ఖాళీగా ఉన్న స్థానాలలో నూతన కమిటీల నియామకం జరిగింది. sullurpeta జనసేన పట్టణ అధ్యక్షుడిగా పొన్నా కాటయ్య, నాయుడుపేట పట్టణ అధ్యక్షుడిగా షేక్ యాసిన్, తడమండల అధ్యక్షుడిగా తొప్పాని బాబు మరియు దొరవారి సత్రం మండల అధ్యక్షుడిగా గుర్రం చిరంజీవిని నియమించడం జరిగింది. జనసేన పార్టీ sullurpeta ఇంచార్జ్ ఉయ్యాల ప్రవీణ్ చేత ఈ కమిటీల అధ్యక్ష నియామకాలు జరిగాయి. అదేవిధంగా sullurpeta నియోజకవర్గ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీని గెలిపించుకోవడమే ధ్యేయంగా అందరూ కలిసికట్టుగా కృషి చేస్తారని ఉయ్యాల ప్రవీణ్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉయ్యాల ప్రవీణ్, sullurpeta నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ. ఈరోజు sullurpeta నియోజకవర్గంలో మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఖాళీగా ఉన్న కొన్ని కమిటీలు రానున్న ఎన్నికల్లో చురుగ్గా పనిచేసే విధంగా మన జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించడమే లక్ష్యంగా మనము ఖాళీగా ఉన్న కొన్ని స్థానాల్లో కమిటీలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కమిటీలకు గాను sullurpeta పట్టణ అధ్యక్షుడిగా శ్రీ పొన్నా కాటయ్య గారిని, అదేవిధంగా నాయుడుపేట పట్టణ అధ్యక్షుడిగా యాసిన్ షేక్ గారిని, తడమండల అధ్యక్షుడిగా తొప్పాని బాబు గారిని, దొరవారిసత్రం మండల ప్రెసిడెంట్గా గుర్రం చిరంజీవి గారిని ఈ సందర్భంగా నిర్ణయించడం జరిగింది. రానున్న ఎన్నికల్లో వీళ్ళు చురుగ్గా పాల్గొని కార్యక్రమాలు నిర్వహించేందుకు గాను ఎన్నో ఎన్నో రకాలుగా పార్టీకి సేవలు అందించిన వారిని మనం ఈరోజు ఇక్కడ ఈ కమిటీలో నియమించడం జరిగింది. అదేవిధంగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని గెలిపించుకోవడమే ధ్యేయంగా మేమందరం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.